Hi hello friends, welcome back to our channel Jyothamma Vantalu. ఈరోజు నేను మీకోసం cabbage 65 చేసి చూపించబోతున్నానండి. ఇది చాలా సింపుల్గా ఉంటుంది, త్రీ మినిట్స్లో చేసేసుకొని ఇన్స్టెంట్ రెసిపీ ఇది. దీనికోసం పెద్దగా కష్టపడాల్సిన అవసరం లేదు, cabbage తురుము పెట్టుకుంటే సరిపోతుంది. ప్రాసెస్ చూద్దాం రండి. cabbage తురుము పెట్టుకొని ఉంచుకున్నాం కదా, దానిలోకి హాఫ్ కప్ శనగపిండి, అలాగే పావు కప్పు కార్న్ఫ్లోర్, ఒక టేబుల్ స్పూన్ బియ్యం పిండి వేసుకుంటున్నానండి. అలాగే టేస్ట్కి తగ్గ సాల్ట్ వేసుకుని మొత్తాన్ని బాగా కలిపేసుకోవాలి. అలా కలుపుకున్న దాంట్లో కొద్దిగా అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి మళ్ళీ ఒకసారి కలిపేసుకోవాలి. దీనిలో చిటికెడు పసుపు, టేస్ట్కి తగ్గ కారం, అలాగే నేనైతే one and half table spoon వేసుకున్నానండి చిన్న చిన్న సేపు స్పూన్తో. ధనియాల పౌడర్ ఏమో కొంచెం వేసుకోవాలి. ఈ మొత్తం మిశ్రమాన్ని బాగా కలిపేసుకోవాలన్నమాట. దీనికోసం ప్రత్యేకంగా ఏం మసాలా అవసరం లేదు, జస్ట్ ధనియా పౌడర్ సరిపోతుంది. ఇప్పుడు ప్రీహీట్ చేసిన ఆయిల్లో మనం వీటిని వేసుకోవాలన్నమాట. అలా మనం పకోడీలు ఏ విధంగా అయితే వేసుకుంటామో అలా వేసుకుంటే సరిపోతుంది. అలా వేసుకుంటే చూసారుగా ఆయిల్ అనేది పైకి ఎలా పొంగుతుందో, అంటే అంత హీట్గా ఉండాలన్నమాట. అప్పుడు మంచిగా క్రిస్పీగా వస్తాయి. cabbage సన్నంగా తురుకుంటాం కాబట్టి వేగంగానే ఫ్రై అయిపోతాయి అన్నమాట. ఇది ఇన్స్టెంట్గా అయిపోతుంది, ఎక్కువ టైం పట్టదు. మనం క్యాబేజీని కట్ చేసుకుని ఉంచుకుంటే సరిపోతుంది. టూ మినిట్స్లో ఈ వంట అనేది రెడీ అయిపోతుంది. ఇలా నేను రెండు బాయిల్ వేసుకున్నానండి. నాకు పావు కేజీ క్యాబేజ్కి మీకు ఆ కొలతలు చెప్పాను. ఇది అంచనాగా కూడా చేసేసుకోవచ్చు, ఎవరి కారానికి తగ్గట్టు వాళ్ళ కారం. నేనైతే ఒక టేబుల్ స్పూన్నర చిన్న స్పూన్తో వేసుకున్నాను కదా కారం, మీకు నచ్చినట్లు మీరు వేసుకోవచ్చు. ఇలా రెండో వాయి కూడా వేసేసుకుని మొత్తం ఫ్రై అయ్యాక తీసేసుకోవాలి. మనకి ఇంట్లో ఏమైనా సాంబార్ లేదా పప్పుచారులు, రసాలు చేసేటప్పుడు వాటికి తోడుగా ఇది తింటే చాలా బాగుంటుందండి. షాప్స్లో కొన్నవి వాళ్ళు ఏ ఆయిల్స్ యూస్ చేస్తారో తెలియదు కాబట్టి మనం ఇంట్లోనే ఇలా టేస్టీగా ఈజీగా ఈవినింగ్ స్నాక్స్లా కూడా ఇది పెడితే చాలా ఇష్టంగా తింటారు. అలాగే మనకి ఏమైనా కర్రీస్ లేనప్పుడు కూడా ఇది ఆప్షనల్గా చాలా బాగుంటుందండి. ఒకసారి మీరు ట్రై చేసి చూడండి. రెసిపీ అనేది చాలా సింపుల్గా ఉంటుంది. మీకు కానీ నా వీడియోస్ నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. అలాగే ఇలా పెట్టుకున్న cabbage ఫ్రైలోకి మనం కొంచెం పచ్చిమిర్చి అలాగే కరివేపాకు వేసుకుంటే చాలా బాగుంటుందన్నమాట వాటిలో టేస్ట్ అనేది. సో నేను ఆ రెండు కొంచెం ఫ్రై చేసి వేసేస్తున్నాను. మీకు నచ్చితే ఫ్రై చేసుకోవచ్చు, లేకపోతే స్కిప్ చేసేయచ్చు. వెల్లుల్లిపాయలు కూడా వేసుకున్నా బాగానే ఉంటుంది. మనం ఉల్లి పకోడీలోకి ఏ విధంగా అయితే వేసుకుంటామో అలా. ఇదైతే టేస్ట్ అయితే ఎక్సలెంట్గా ఉంది. నేనైతే ఫుడ్ కలర్ యూస్ చేయలేదు కాబట్టి కలర్ అనేది రెడ్గా రాలేదు. లేకపోతే మనకి రెస్టారెంట్లో ఉండేటట్టే ఆ కలర్ వద్దును, మనకి మంచిది కాదు కదా ఫుడ్ కలర్ అనేది, అందుకే నేను స్కిప్ చేశాను. Thank you for watching our videos. నా ఛానల్ ఫాలో అవ్వండి.